సహృద్భావంతో కలిసి పనిచేద్దాం. అగ్రికల్చరల్ మార్కెటింగ్ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు నిర్ణీత సమయంలో జీతాలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అనుసరించిన పరిపాలనా విధానాలే కారణమని రాష్ట్ర అగ్రికల్చరల్ మార్కెటింగ్ కోఆపరేటివ్ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అయితే అన్నారు. రాష్ట్ర ఎన్జిఓ సంఘం అధ్యక్షులు కేవీ శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి పురుషోత్తం చౌదరి, ఎన్టీఆర్ జిల్లా ఎన్జిఓ సంఘం అధ్యక్షులు ఏ విద్యాసాగర్లు ఏపీఐఐసి కాలనీలో మార్క్ఫెడ్ కార్యాలయంలో అయితే మంత్రితో కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో మానసిక ఒత్తిడిని, అవమానాలను భరించి ప్రస్తుత ప్ర ప్రస్తుత ప్రభుత్వానికి అండగా నిలవటం ఇక్కడ చెప్పారన్నమాట. ముదవహం అయితే ముదాహం అన్నారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వంలో ఎంతో కీలకమైన అని ఇక్కడ మంత్రి గారు అయితే ముఖ్యమంత్రి గారు పలు సందర్భాలు చెప్పారని, రాష్ట్ర పురోభివృద్ధి లక్ష్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులు ప్రభుత్వ ఇక్కడ ప్రభుత్వం కూడా సద్వృ సహృద్భావ వాతావరణంలో కలిసి పనిచేద్దామని చెప్పేసి పిలుపునిచ్చారన్నమాట. రానున్న ఐదేళ్ళు అత్యంత వేగవంతమైన అభివృద్ధి సాధించేందుకు నడుం బిగిద్దామని చెప్పేసి చెప్పారు. ఉద్యోగులకు వివరించారన్నమాట. మంత్రిని కలిసిన వారిలో మిగిలిన వారందరూ ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఉన్నారు. సో మొత్తం మీద ఉద్యోగులందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో న్యాయం చేసే ప్రభుత్వం ఉందని, అందరి సంక్షేమాన్ని అయితే జాగ్రత్తగా చూసుకుంటామని చెప్పేసి చెప్పారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.